అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. Andhra Pradesh లో అభివృద్ధి ఊపందుకున్నదా? సంక్షేమంతో పాటు అభివృద్ధి గాడిలో పడుతుందా అంటే అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే చంద్రబాబు గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే చంద్రబాబు గారు అని ఈరోజు ప్రజలైతే అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామికంగా ఒక హబ్ ఏర్పరచాలి, ప్రతి నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేయాలి, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ప్రోత్సహించాలి, ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలి, ఇంకెంతకాలం ఉద్యోగాలు ఉద్యోగాలను తిరగకుండా ప్రతి ఇంట్లో నుంచి ఒక పారిశ్రామికవేత్త వస్తే ఆ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఢిల్లీలో జరిగిన సిఐఐ సదస్సులో చెప్పడం జరిగింది. ఇది నిజంగా సాకారం అవుతే మాత్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో రాష్ట్రానికే ఆదర్శంగా నిలబడతానిలో ఎటువంటి డౌట్ లేదు. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం కేంద్రంలో కూడా భాగస్వామి, కేంద్రంలో క్రియాశీలకంగా ఒక నిర్ణయాత్మక శక్తిగా ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కానీ మిగతావన్నీ తొందరగా ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ కంపెనీలతో పాటు మిగతా రాష్ట్రాల్లో కంపెనీలు కూడా తెస్తారని మాకైతే ఆశాభావం ఉంది. చూద్దాం, ఏది ఏమైనా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇలా పరిశ్రమలు వచ్చి యువతకు ఉద్యోగాలు వచ్చి ఆ కుటుంబాల యొక్క జీవన ప్రమాణం పెరిగితే ప్రతి ఒక్కరం హర్షించడానికి ఇందులో ఎటువంటి డౌట్ లేదు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు దీన్ని స్వాగతించాలి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పారిశ్రామిక పార్కులు, ఇది చాలా అద్భుతం. ఇది జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.